ఆ తండ్రికి ఇద్దరు కవల పిల్లలు. వారిలో మొదటివాడు ఆత్మీయుడు, లాయరుగా స్థిరపడ్డాడు. రెండోవాడు అల్లరి చిల్లరగా తిరుగుతూ సరిగ్గా చదువుకోకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తూ చివరికి దొంగగా మారాడు. కనిపించిన ప్రతి ఒక్కరిని దోచుకుంటూ ఆ పాపిష్టి సొమ్ముతో జల్సాగా జీవించేవాడు. ఆ తండ్రి తన చిన్న కుమారుని బట్టి బహుగా దుఃఖించేవాడు. మరణ పడక మీద ఉన్నప్పుడు తన పెద్ద కుమారుని పిలిచి, నా దిగులంతా పాడైపోయిన చిన్నవాడి గురించే, వాడు ఇలాగే జీవించి నశించిపోకుండా వాడి బాధ్యతను తీసుకొని వాడి పట్ల జాగ్రత్త వహించమని, ఇదే నా చివరి కోరిక అని చెప్పి ఆ తండ్రి పాడైపోయిన యవనస్తుని తన పెద్ద కుమారుని చేతికి అప్పగించి కన్నుమూశాడు. చిన్నవాని ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. ఒకానొక రాత్రి దొంగతనం చేస్తూ ఆ ఇంటి యజమానికి దొరికిపోయాడు. తప్పించుకునే ప్రయత్నంలో అడ్డు వచ్చిన ఆ ఇంటి వారిని తన చేతిలో ఉన్న కత్తితో బలముగా పొడిచి హత్య చేశాడు. వెంటనే భయంతో గజగజ వణుకుతూ పరుగు పరుగున తన ఇంటికి వచ్చి తలుపు తట్టాడు. తలుపు తెరిచిన అన్ని రక్తపు మరకలతో చేతిలో కత్తితో ఉన్న తన తమ్ముని చూసి హడలిపోయి గబగబా లోపలికి లాగి తలుపు వేశాడు. అన్న చేతులు పట్టుకొని, అన్నయ్య, నీవే నన్ను కాపాడాలి, నీవే నన్ను రక్షించాలి. దొంగతనం చేస్తూ పట్టుబడ్డాను, తప్పించుకునే ప్రయత్నంలో హత్య చేశాను, పోలీసులు తరుముతున్నారు, ఏ క్షణమైనా వాళ్ళు ఇక్కడికి వస్తారు, ప్లీజ్ అన్నయ్య, నీవే నన్ను కాపాడాలని ప్రాధేయపడుచుండగా తన తమ్ముణ్ణి ఎంతగానో ప్రేమించిన అన్నయ్య తండ్రికి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి, సరే తమ్ముడు, ఒక పని చేయి, నీ చొక్కా విప్పేసి ఇదిగో నా చొక్కా వేసుకొని ఆ కత్తిని తన చేతులలోనికి తీసుకొని పోలీసులు వచ్చిన తర్వాత నీవేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండమని చెప్పాడు. పోలీసులు రానే వచ్చారు. చేతిలో కత్తితో రక్తపు మరకలు గల దుస్తులతో ఉన్న వ్యక్తే హంతకుడని అన్నయ్యను తీసుకెళ్లి జైల్లో వేశారు. న్యాయస్థానం తీర్పు తీర్చింది, అతనికి శిక్ష విధించింది. ఆ అన్న చివరి కోరికగా తన తమ్మునితో మాట్లాడాలని, దయచేసి అవకాశం కల్పించమని జైలు అధికారులను ప్రాధేయపడ్డాడు. ఉరికి సిద్ధంగా ఉన్న అన్నయ్య దగ్గరకు తమ్ముడు వచ్చాడు. తన అన్న ముఖం కూడా చూడలేక సిగ్గుతో తలదించుకొని నిల్చున్నాడు. తన స్థానంలో మరణశిక్ష అనుభవించబోతున్న తన అన్నయ్యని బట్టి బహుగా దుఃఖించాడు. ఇక నుంచైనా తన తమ్ముడు మంచి మనిషిగా, విలువ కలిగిన వానిగా జీవించాలని ఆశపడి, తమ్ముడు, జాగ్రత్తగా విను, నా కోసం నా స్థానంలో నీవు జీవిస్తావనే నీ కోసము నీ స్థానంలో నేను మరణిస్తున్నాను. నేను నా విలువను కోల్పోతున్నాను. నా స్థానంలో నీవు విలువ కలిగి జీవిస్తావని, నీకు బదులుగా ఈ శిక్షను నేను నా మీద వేసుకున్నది ఎందుకో తెలుసా? నేను ఆత్మీయుణ్ణి, దేవుణ్ణి, యేసును నమ్ముకున్నాను. నేనిప్పుడు మరణించిన తిన్నగా నన్ను ఎంతో ప్రేమించిన నా దేవుని దగ్గరికి వెళ్తాను. అయితే నీ పాపములతో ఒకవేళ నేడు నీవు మరణిస్తే తిన్నగా నరకానికి చేరుతావు. యుగ యుగములు పరలోకములో ఆ దేవదేవునితో ఉండే గొప్ప భాగ్యాన్ని నీవు పోగొట్టుకూడదనే నీకు మరొక అవకాశాన్ని, మరొక జీవితాన్ని ఇవ్వాలనే నీ స్థానంలో నేను మరణిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, 2000 సంవత్సరముల క్రితము సరిగ్గా ఇదే జరిగింది. పాపముల చేతను అపరాధముల చేతను బంధింపబడిన మనము పాపము చేస్తూ మరణించాక అగ్ని ఆరని పురుగు చావని ఆ భయంకరమైన నరకములో యుగయుగములు కాలిపోవాల్సి ఉండగా మనలను రక్షించడానికే, నరకపు శిక్ష నుంచి తప్పించడానికే నీ నా పాపములను తన మీద వేసుకొని లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా తన శరీరాన్ని సిలువకు అప్పగించాడు. నీ వెల నా వెల చెల్లించడానికే క్రయధనముగా తనను తాను అప్పగించుకున్నాడు. మన పాపిష్టి తలంపులను బట్టి ఆయన శిరస్సున ముళ్ళ కిరీటము, మన పాపిష్టి చూపులను బట్టి ఆయన చెంపల మీద పిడుగుద్దులు, మన పాపిష్టి క్రియలను బట్టి ఆయన దేహమంతా రక్తమయము, మన పాపిష్టి చేతులను బట్టి ఆయన చేతులలో మేకులు, మన పాపిష్టి తిరుగులను బట్టి ఆయన కాళ్ళలో శీలలు. నిలువెల్లా యేసు దేహము దున్నివేయబడింది, రక్తము చిందించింది. ఇంతగా గాయపరచబడడానికి యేసుక్రీస్తు తన దేహమును అప్పగించుకున్న కారణమేంటో తెలుసా? నిన్ను నన్ను భయంకరమైన నరకం నుండి తప్పించాలనే, రక్షించాలనే నీకు నాకు రావాల్సిన శిక్ష అంతటిని తానే భరించాడు. యేసుక్రీస్తు ప్రాణాలకు తెగించి తనను తాను శిలువ మీద అప్పగించుకున్నాడు. కారణం ఆయనకు తన ప్రజల మీద ఉన్న స్వచ్ఛమైన ప్రేమ. ప్రేమించే వ్యక్తి ఎవరినైతే ప్రేమిస్తున్నాడో వారి కోసం ప్రాణం పెడతాడు. ఆ దేవాది దేవుడు ప్రేమ స్వరూపి కావున తన ప్రజలు నశించిపోతూ ఉంటే చూడలేక వారి కోసం తన ప్రాణాన్ని సిలువలో అప్పగించుకున్నాడు. ప్రేమించేవాడే ప్రాకులాడతాడు, ప్రేమించేవాడే ప్రయాసపడతాడు, ప్రేమించేవాడే ప్రాణం పెడతాడు, ప్రేమించేవాడే విడిపిస్తాడు. నిన్ను నన్ను ప్రేమించి తన ప్రాణం పెట్టి నరకపు శిక్ష నుంచి మనల్ని విడిపించినది ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తు మనిషిని ప్రాణముగా ప్రేమించి తన ప్రేమను క్రియల్లో చూపిన దేవుడుగా తనను తాను కనపరుచుకున్నాడు.
క్రీస్తు నీ కోసం మరణించాడు గనుక ఇక నుండి క్రీస్తు కొరకు నీవు జీవిస్తావా? జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. Thank you. God bless you.